నేను LAWYER Prasad Madugula. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన సొంతంగా 240 సీట్లు గెలుచుకోవడం జరిగింది. అలాగే భాగస్వామ్య పక్షాలతో కలిపి 292 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇంతేకాకుండా నలుగురు స్వతంత్ర అభ్యర్థులు కూడా NDA ప్రభుత్వానికి మద్దతు తెలపడం జరిగింది. అయితే ఇందుకు విరుద్ధంగా ఇండియా కూటమి నాయకులు మమతా బెనర్జీ, సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ వగైరాలు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో గల NDA ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుంది అని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. ఈ ప్రకటనలు కేవలం మైండ్ గేమ్ అనే చెప్పవచ్చు. కారణం ఏమంటే, ఎప్పటికే ఇండియా కూటమి ద్వారా గెలిచిన ఉత్తరప్రదేశ్లో సుమారుగా 16 మంది ఎంపీలు, అలాగే మహారాష్ట్ర శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గం కూడా NDAలో చేరడానికి మంతనాలు జరుపుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూసి ఈ మమతా బెనర్జీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ఇతర నాయకులు కానీ కేవలం ఇండియా కూటమి ద్వారా గెలిచిన ఎంపీలు NDA ప్రభుత్వంలోకి చేరకుండా, వాళ్ళ పార్టీ ఫిరాయించకుండా ఉండడం కోసం, వాళ్ళని తమ వైపు నిలబెట్టుకోవడం కోసం మాత్రమే ఈ మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్పించి, నిజానికి నేటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో గల NDA ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది, సుస్థిర పాలన అందిస్తుంది. గత 10 సంవత్సరాల వల్లే మన దేశాన్ని మరింత శక్తివంతంగా తయారు చేస్తారు, మరిన్ని సంస్కరణలు కూడా చేస్తారు. దీనిపై bjp అభిమానులు కానీ ప్రజలు కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఇండియా కూటమి తమ పార్టీ ఎంపీల్ని తమ వద్ద ఉంచుకోవడం కోసం మాత్రమే ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారని గమనించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.